ఎన్నికల హామీల అమలుకు అధిక ప్రాధాన్యమిస్తూ బడ్జెట్ రూపకల్పన చేయాలని భావిస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ శాఖలకే భారీగా నిధులు దక్కనున్నాయి. త్వరలోనే బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఏ ఏ రంగాలకు ఎంత కేటాయించాలన్న దానిపై పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది రేవంత్ సర్కార్.
తెలంగాణ రాష్ట్ర పూర్తిస్థాయి బడ్జెట్కు సమయం ఆసన్నమవుతోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కసరత్తు వేగం పుంజుకుంది. అతి త్వరలోనే బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీంతో ఈ నెల ఇరవై ఐదున లేదంటే ఇరవై ఏడున బడ్జెట్ను సభలో ప్రవేశపెట్టనుంది revanth reddy ప్రభుత్వం. ఇప్పటికే ఓవైపు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపులపైన ఓ అంచనాకొచ్చేసిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే ఈ నెల ఇరవై మూడున కేంద్రం బడ్జెట్ను లోక్సభలో ప్రవేశపెట్టనుంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టనున్న పద్దులో తెలంగాణకు సంబంధించి ఎంత మేర కేటాయింపులు జరగనున్నాయి, ఏ ఏ రంగాలకు సంబంధించిన అంశాలు ప్రస్తావనకొస్తాయి అన్న విషయాలను పరిశీలించిన తర్వాత రాష్ట్ర బడ్జెట్కు తుది మెరుగులు దిద్ది తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది రాష్ట్ర ప్రభుత్వం. పదేళ్ల తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చింది. అభయహస్తం పేరుతో ప్రకటించిన పథకాలు హస్తం పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించాయి. దీంతో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేయాలని భావిస్తోంది రేవంత్ ప్రభుత్వం. ఈ క్రమంలోనే ఆ దిశగా కేటాయింపులు ఎక్కువగా ఉండనున్నాయి. ప్రధానంగా వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ శాఖలకు భారీగా నిధులు కేటాయించనుంది ప్రభుత్వం. అయితే ఇప్పటివరకు ఉన్న అంచనాల ప్రకారం తొంభై వేల కోట్ల వరకు ఈ మూడు శాఖలకే కేటాయించాల్సి ఉంటుందని లెక్కలేస్తున్నారు. ఈ ఏడాది అధిక వ్యయం అయ్యే వాటిలో రాష్ట్ర సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతు రుణమాఫీ, రైతు భరోసా, సాగునీటి ప్రాజెక్టులు, ఉచిత విద్యుత్కు ఎక్కువగా కేటాయింపులు ఉండనున్నాయి. రుణమాఫీ కోసం సుమారు ముప్పై వేల కోట్ల వరకు అవుతాయని ప్రభుత్వం అంచనా వేయగా వాటి సమీకరణకు ఇప్పటికే ప్రభుత్వం వివిధ మార్గాల్లో ప్రయత్నాలు జరుపుతోంది. రైతు భరోసాకు అంటే గతంలో రైతు బంధుకు ఏటా పద్నాలుగు వేల కోట్ల వరకు కేటాయించింది నాటి గులాబీ ప్రభుత్వం. ఇప్పుడు అదే రీతిలో తగ్గకుండా ఇవ్వాలని కోరుతోంది వ్యవసాయ శాఖ. ఆ లెక్కన చూస్తే వ్యవసాయ శాఖకు యాభై ఐదు వేల కోట్ల వరకు కావాలనే అంచనాలున్నాయి. ఇందులో ముప్పై ఒక్క వేల కోట్ల వరకు రుణమాఫీకి ఖర్చు కానున్నాయి.
ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించిన విధి విధానాలపై దృష్టి సారించింది ప్రభుత్వం. జిల్లాల వారీగా ప్రభుత్వం నియమించిన సంబంధిత కమిటీ రైతులు, రైతు సంఘాల నేతలతో చర్చలు జరుపుతోంది. ఇవన్నీ పూర్తి చేస్తే రైతు భరోసాకు ఎంత నిధులు కేటాయించాలన్న దానిపైన ఓ క్లారిటీకి రానుంది.
రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాగానే రైతు భరోసా చేస్తాం, ఇస్తాం. ఆ ఇచ్చినటువంటి మాట ప్రకారం తప్పనిసరిగా దాన్ని నిర్దిష్టంగా అమలు చేయాలన్నటువంటి లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ సోదరులతో అలాగే మిగతా వర్గాల వారితో కూడా అందరితో చర్చించి వారందరి అభిప్రాయాలు తీసుకొని ఏ రకంగా చేస్తే బాగా మేలు జరుగుతుంది రైతాంగ సోదరులకి అనేటువంటి ఆలోచనతో మీ అందరి అభిప్రాయాలు తీసుకోవాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మా మేమందరం చాలా స్పష్టంగా ఓపెన్ మైండ్ తో ఉన్నాం, చాలా ఓపెన్ మైండ్ తో ఉన్నాం. మాకుగా మేము ఎటువంటి నిర్ణయం చేయలేదు, చేయాలని కూడా ఆలోచన చేయట్లేదు. కారణం ఏంటంటే మేము రైతు భరోసా కార్యక్రమం కింద రైతుల కోసం ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా మీ దగ్గర నుంచి పన్నుల రూపేణా వచ్చేటువంటి ఆదాయం.
ఇక నీటిపారుదల ప్రాజెక్టుల విషయానికొస్తే రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టుల్లో చాలా వరకు పనులు చివరి దశకొచ్చేసినవి, పూర్తయినవి ఉన్నాయి. ఇలాంటి వాటికి స్వల్ప మొత్తాలను కేటాయించడం ద్వారా సంబంధిత పనులు పూర్తి కానున్నాయి. అలా చేయడం ద్వారా రాష్ట్రంలో పెద్ద ఎత్తున కొత్త ఆయకట్టు అందుబాటులోకి వస్తుంది. పంటల దిగుబడి గణనీయంగా పెరిగి రైతుల ఆదాయం పెరగనుంది. ఇలాంటి ప్రాజెక్టులకు బడ్జెట్లో అధికంగా ప్రాధాన్యమివ్వనుంది revanth reddy ప్రభుత్వం. ఇందుకోసం పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల వరకు అవసరమవుతాయని నీటిపారుదల శాఖ, ఆర్థిక శాఖకు తెలిపినట్లు సమాచారం. మరోవైపు విద్యుత్ రాయితీ పద్దు కింద పదిహేను వేల కోట్లు ఇవ్వాలని డిస్కంలు కోరుతున్నాయి. ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకం కింద నెలకు నూట యాభై కోట్ల వరకు అవసరమని డిస్కంల అంచనా. అదే సమయంలో ఇప్పటికే రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత విద్యుత్ కోతలు పెద్ద ఎత్తున అమలవుతున్నాయంటూ విమర్శలు చెలరేగుతున్నాయి. దీంతో ఆ విమర్శల నుంచి బయటపడేందుకు విద్యుత్ కొనుగోళ్లు చేయాలన్నా, ఆ రంగాన్ని మరింత పటిష్టం చేయాలన్నా పెద్ద ఎత్తున నిధుల కేటాయింపులు ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో విద్యుత్ రంగానికి కూడా బడ్జెట్లో ప్రభుత్వం పెద్దపీట వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడే మరో కీలకమైన విషయం దాగుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టే విషయంలోనే వందల కోట్ల రూపాయల మేర చెల్లించాల్సి వస్తోందని మహేశ్వరం సభలో చెప్పుకొచ్చారు cm revanth reddy. ఒక రకంగా చెప్పాలంటే కొత్త ప్రభుత్వానికి ఈ కిస్తీలు కట్టడం, పాత ప్రభుత్వంలోని అప్పులకు వడ్డీలు చెల్లించడమే సవాలుగా మారిందన్న భావన ముఖ్యమంత్రి మాటల్లోనే వ్యక్తమైందన్న అభిప్రాయం వినిపిస్తోంది.
ఇక నిన్న మొన్న అది చేయలే ఇది అలా పదేండ్లు చేయనోడు, ఉన్నదంతా అమ్ముకొని తుడిచిపెట్టుకపోయినోడు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టి దివాలా తీపిచ్చండి సంసారం. ఏం చేద్దామన్నా అప్పులు వెళ్తున్నాయి. ఏ ఏ గూట్ల చేయి పెట్టినా అప్పుల సిట్టి కాగితమే బయటికి వెళ్తుంది. పొద్దున్న లేస్తే పకిరోడు మన ఇంటికానే ఉంటుండు, పటాను మన ఇంటికానే ఉంటుండు, నువ్వు బాకీ ఉన్నావు అప్పు కడతావా లేదా అని. ఆ ఎల్ల సంవత్సరానికి ఆరున్నర వేల కోట్ల రూపాయలు అప్పు కట్టేది ఉండే. ఇవాళ ఈ మొనగాడు చేసిన పనికి నెల మొదటి తారీఖు నాడు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నాం నేను మా భట్టి విక్రమార్క. సంవత్సరం తిరిగే లోపల డెబ్బై రెండు వేల కోట్లు మిత్తి కట్టడానికి అవుతుందా? అసలు సంగతి దేవుడు ఎరుగు. ఇది పరిస్థితి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మీకు అన్ని లెక్కలు తెలవాలి. ఇవాళ సంసారము అప్పుల పాలైంది. ఈ అప్పుల పాలైన సంసారాన్ని ఒకటొకటిగా జర సర్దిద్దుకుంటూ వస్తున్నా. కొంచెం వెనక ముందైనా మీరు అందరూ ఓపికతోని చెప్పాలి గ్రామాలల్లో.
ఇప్పటికే శాసనసభలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది revanth reddy సర్కార్. అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలకు, సంక్షేమ పథకాలకు ఎక్కువగా ప్రాధాన్యమిచ్చింది. అయితే రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల తొంభై వేల కోట్లుండగా తెలంగాణ ప్రభుత్వం మాత్రం అందులో పదిహేను వేల కోట్లకు పైగా తగ్గించి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమర్పించింది. ఇప్పుడు పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో కేటాయింపులు ఏ స్థాయిలో ఉంటాయోనన్న ఉత్కంఠ నెలకొంది. దీంతో అందరి చూపు ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్కపైనే నెలకొంది.
ఇది వాటి ఇదని సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.